హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మా హస్బెండ్ లేరు అని చెప్పాను కదా, నిన్న వ్లాగ్లో ఊరు వెళ్ళారనేసి. సో మా వారు లేరు కాబట్టి ఈరోజు పిల్లల్ని రెడీ చేయడము, వాళ్ళని స్కూల్కి తీసుకెళ్ళడము అన్నీ నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. సో ఈరోజు ఈ వ్లాగ్ ఎలా జరుగుతుందో చూడండి. మా పిల్లల్ని ఏం కూర వండనమ్మా అని అడిగానండి. వాళ్ళ నాన్న టేస్ట్లు వీళ్ళకి ఎక్కడ పోతే చెప్పండి, పప్పు వండమ్మా అని అడిగారండి. సరే అయితే అనేసి పప్పు మామిడికాయ పలచగా అయితే వండుదామనేసి స్టార్ట్ చేశాను. స్టవ్ మీద అయితే ఇందాక వేడి నీళ్ళు పెట్టి తర్వాత ఏమో ఇడ్లీలోకి చట్నీ కింద అయితే పుట్నాలు పెట్టానండి. ఇంకా అది పుట్నాలు వేగిపోయినాయి అనేసి అది తీసేసి నేను రైస్ అయితే స్టవ్ మీద పెట్టి ఇంకా మ్యాంగో అయితే కట్ చేసుకుంటున్నాను. పప్పు మ్యాంగోలోకి నంజుకోవడానికి నేనైతే బెండకాయ ఫ్రై కూడా పెడుతున్నానండి. ఇంట్లో బెండకాయలు ఉన్నాయి. ఇంకైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీలు వేస్తున్నాను. నేను పిల్లలమే కాబట్టి ఒక రేకు అయితే సరిపోతుందండి. ఇంకా తక్కువైతే ఒక చిన్న మినపట్టు వేసుకుంటే సరిపోతుంది అనేసి ఒక్క రేకు మాత్రమే ఇడ్లీ అయితే వేస్తున్నానండి. ఇంక ఇదిగోండి ఒక రేకు వేసేసి దీన్ని అయితే మూత క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పిండి అయితే ఇంకా లోపల పెట్టేస్తున్నానండి. చుట్టూరు ఊడ్చేసి ఇంక దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా అయితే మాత్రము చట్నీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ రెడీ చేసేసుకున్నప్పుడు ఇంక నేను పిల్లల్ని లేపి వాళ్ళని అయితే రెడీ చేస్తాను. చట్నీ అయితే మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఇందక్కడ స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టాను కదండి, అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నాన్ని వార్చుకుంటున్నాను. స్టవ్ మీద అయితే పప్పు మ్యాంగో ఇందాకడే పెట్టేశానండి. పప్పు మ్యాంగో విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా పప్పు మ్యాంగోని పక్కనైతే పెట్టేసి నేను దాని మీద అయితే మాత్రము ఇడ్లీ కుక్కర్ పెట్టేశాను, ఇడ్లీ పాత్ర పెట్టేశానండి. మరో పక్కనేమో నేను ఇందాక బెండకాయలు కట్ చేసుకున్నాను కదండి, బెండకాయ ఫ్రై అయితే పెట్టుకుంటున్నాను. తాలింపు అయితే వేసుకున్నాను. ఇందులో నేనేమి తాలింపులో పోపు అయితే ఏమి వేయనండి, జస్ట్ జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ మాత్రమే వేసుకుంటాను అంతే. అవి వేగిపోయిన తర్వాత నేను కరివేపాకు వేసేసి బెండకాయలు కూడా వేసి కొంచెం సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఈ బెండకాయలు ఎప్పుడో తీసుకొచ్చారండి, ఇవి కొంచెం వల్లిపోయినాయి కూడాని. ఇంకా అందుకనేసి ఇంకా అవి ఫ్రై కింద ఇలా పెట్టేస్తున్నాను అనమాట. పిల్లల ఇద్దరికి స్నానానికి వేడి నీళ్ళు అయితే తోడేసి నేనైతే ఇంకా పప్పు తాలింపుకి రెడీ చేసుకుంటున్నానండి. మంచి నూనె అయిపోయింది అనేసి మంచి నూనె అయితే కట్ చేసుకుని దీంట్లో అయితే వేసుకుంటున్నాను. తర్వాత అయితే ఇంకా పప్పు తాలింపు వేసేస్తే ఇక్కడికి నాకు వంట పని అయితే పూర్తవుతుందండి. ఇందాక నేను పప్పు మామిడికాయ స్టవ్ మీద నుంచి దింపాను కదండి. సో ఇంకా ఇది గిన్నెలో పెట్టానండి మామిడికాయ, దాన్ని అయితే తీసేసుకున్నాను. ఫస్ట్ అయితే పప్పును మెత్తగా మెదిపేసుకుంటాను. ఆ తర్వాత మామిడికాయ కూడా ఇందులో వేయడానికి ముందు మెత్తగా మెదిపేసుకుంటానండి. నాకు ముక్క ముక్కల కింద తగిలితే నచ్చదు. పప్పు మామిడికాయ అనే కాదండి, ఏ పప్పు వండినా అందులో ఏ కూరగాయలు వేసుకున్నా నాకు ముక్కల కింద తగిలితే నచ్చదండి. సో అందుకనేసి ఇలాగ నేను సెపరేట్గా గిన్నె పెట్టుకుని దాన్ని మెత్తగా మెదిపేసిన తర్వాత అప్పుడు పప్పులో వేసుకుని మళ్ళీ బాగా మెత్తగా నొక్కేస్తానండి. మొత్తం పప్పులో కలిసిపోవాలన్నమాట. నాకు అది ముక్కల కింద తగిలితే అంత ఎక్కదు ఎందుకో నాకు. ఇంకా దాన్ని అయితే బాగా మిక్స్ చేసేసి కొంచెం అయితే వాటర్ కూడా వేసుకున్నానండి. మా ఇంట్లో పప్పు గట్టిగా ఉంటే ఎవరికి ఎక్కదండి. పప్పు పల్చగా నీళ్ళలాగా ఉంటేనే నచ్చుతుంది అనమాట, అంటే పప్పు చారులాగాని. ఇంకా పులుపుతో కూడిన పప్పు అంటే ఇంకా చాలా ఇష్టము. అది గోంగూర పప్పు అవ్వచ్చు, చుక్కకూర పప్పు అవ్వచ్చు, పప్పు మామిడికాయ అవ్వచ్చు. ఇలా పులుపు అయితే మాత్రం మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టమండి. మా అత్తయ్య గారు పప్పు చాలా సింపుల్గా వండుతారు, భలే టేస్టీగా వండుతారండి. మా అత్తయ్య గారు రెగ్యులర్గా పప్పు వండుతారు, వారానికి 4-5 సార్లైనా పప్పు వండేస్తారు. పప్పు కానీ పప్పుచారు కానీ, పప్పు కానీ పప్పుచారు కానీ ఇలా వండుతారనమాట. మా ఆయనకి అది బాగా అలవాటైపోయి ఇంకా అస్తమాను పప్పే అడుగుతారు. పప్పు వండిన రోజు ఇప్పుడు మన ఇంట్లో నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఒక ముద్ద అన్నం ఎలా ఎక్కువ తింటారో, పప్పు వండినప్పుడు కూడా మా ఇంట్లో ఒక ముద్ద ఎక్కువగానే తింటారండి. ఇంక ఇదిగోండి బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది, పక్కకు పెట్టేసుకుని నెక్స్ట్ అదే స్టవ్ మీద అయితే నేను తాలింపుకి రెడీ చేస్తున్నాను. మరొక స్టవ్ మీద ఏమో పప్పులో నీళ్ళు వేసాను కదండి, సో నీళ్ళు మరుగుతాయని స్టవ్ మీద పెట్టాను. ఈ లోపల తాలింపు అయితే వేపించుకుంటున్నాను. సో తాలింపు అంతా వేగిపోయిన తర్వాత ఇంకా పప్పు అయితే ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. పప్పు అయితే తాలింపు వేసేసానండి. ఈరోజు నేను పప్పు మామిడికాయ వండాను, బెండకాయ ఫ్రై పెట్టాను, ఇడ్లీలు వేసాను, అన్నం వండుకున్నాను, పిల్లలిద్దరికీ స్నానాలకి నీళ్ళు అవి తోడేశాను. ఇన్ని పనులు చేసుకున్నానా. ఈ అన్ని పనులు నాకు 7:30 కల్లా కంప్లీట్ అయిపోయాయండి. అదే మా హస్బెండ్ ఉన్నప్పుడు నేను ఒక్కూరే వండుతాను, ఒక్కో రోజు టిఫిన్ వేస్తే వేస్తాను, లేకపోతే లేదు. అయినా కూడా నాకు 8 అయిపోతుంది. ఇంకా నాకు మా ఆయనకి ఏదో గొడవ అవుతూ ఉంటుంది అనమాట. మరి మా ఆయన ఉన్నప్పుడు ఎందుకు ఇంత లేట్గా చేస్తానో నాకు అర్థం కాదండి. అలా లేట్ అయిపోతుంది అంటే మా ఆయన ఉన్నారులే పిల్లల్ని తీసుకెళ్తారు అన్న ధైర్యమో ఏమో. ఇప్పుడు మా ఆయన లేనప్పుడు నాకు ఎక్కలేని బాధ్యత వచ్చేస్తుంది. అమ్మో పిల్లల్ని నేనే రెడీ చేసుకుని స్కూల్కి తీసుకెళ్ళాలి అనేసి అన్ని టైంకి అయితే పూర్తి చేసేసుకుంటాను. ఈరోజు ఒక కూర ఎక్కువగానే కూడా వండాను అనమాట. చట్నీ కూడా చేసుకున్నాను. ఇంక ఇదిగోండి పిల్లలిద్దరికి అయితే టిఫిన్ పెట్టేస్తున్నాను. పిల్లలతో పాటు నేను కూడా టిఫిన్ తినేస్తున్నాను. మళ్ళీ చల్లారితే మనకి అసలు ఎక్కదు. ఇంకంటే పిల్లలిద్దరికి రెండు రెండు ఇడ్లీలు ఇచ్చేసి నేను కూడా అయితే ఇడ్లీ వేసుకుని తినేస్తున్నానండి. ఇంకా అయితే చెప్పాను కదా 7:30 కల్లా పనులు అయిపోయినాయి అనేసి త్వరగా అయితే ఇంకా నేను ఇడ్లీ తింటున్నాను. ఎందుకంటే నేను ఇడ్లీ తిన్న తర్వాత పిల్లలిద్దరికీ జల్ల వేయాలి, సాక్స్లు షూలు వేసి బ్యాగులు రెడీ చేయాలి, లంచ్ బాక్స్ పెట్టాలి, ఇంకా నేను వాళ్ళని స్కూల్కి పంపాలన్నమాట. వాళ్ళ బ్యాగ్స్ వాళ్ళు నైటే రెడీ చేసేసుకుంటారండి, అన్నీ పెట్టేసుకుంటారు. కాకపోతే బ్యాగుల్లో నేను స్నాక్స్ అవి పెట్టాలి, వాటర్ బాటిల్స్ ఇంకా లంచ్ బాక్సు కర్చిప్స్ ఇవన్నీ అయితే మాత్రం వాళ్ళకి నేను బుట్టల్లో పెట్టాలన్నమాట. ఇదిగోండి పిల్లలిద్దరికీ జల్ల కూడా వేసేసాను. నేను టిఫిన్ తినేసాను, వాళ్ళు తింటూ ఉండగా జడ అయితే వేసేసానండి. ఇంకా పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. మనుకైతే బెండకాయ ఎప్పుడు వద్దంది, షాను అయితే నాకు కావాలి అంది. సో నంచుకోవడానికి షానుకి సెపరేట్గా పెట్టాను. మను ఏమో స్నాక్స్ పట్టుకెళ్తుంది, షాను ఏమో స్నాక్స్ పట్టుకెళ్ళదండి. ఎందుకంటే షానుకి లంచ్ అవర్ 11:30కే, మనుకేమో 12:30కి, వీళ్ళకి 10:30 ఆ టైంకి స్నాక్స్ అవర్ ఉంటుంది అనమాట. అందుకని మను స్నాక్స్ తింటుంది, షానుకి ఇంకా స్నాక్స్ అవర్ ఏమీ ఉండదండి. సో ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసి వాటిని అయితే నేను బుట్టలు అయితే పెట్టేస్తున్నానండి. నేను ఈ బుట్టలనే ఉపయోగిస్తానండి. ఇవి నేను నర్సాపురంలో తీసుకున్నాను, ఒక్కొక్కటి 250 రూపీస్ అలా పడింది అనమాట. ఇదిగోండి ఇంకా పిల్లలిద్దరిని తీసుకుని నేనైతే స్కూల్ దగ్గరికి వెళ్తున్నానండి. ఇంక నేను కూడా డ్రెస్ అవి చేంజ్ చేసేసుకున్నాను. నైటీ ఉండేది కదా, అది నైటీ మార్చేసి డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలిద్దరిని స్కూల్లో దింపేసి వచ్చిన తర్వాత కొద్దిసేపు అయితే ఎడిటింగ్ పని చూసుకున్నానండి. ఎడిటింగ్ అయిన తర్వాత నేను త్వరగా గిన్నెలు తోముకుని ఇల్లు శుభ్రం చేసి నేనైతే ఫ్రెష్ అవ్వాలి. సో నేనైతే ఫస్ట్ గిన్నెలు తోమేసుకుంటున్నానండి. గిన్నెలు తోమడం అయిన తర్వాత ఇల్లు శుభ్రం చేద్దామనేసి అనుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి అయితే మీరు వ్లాగ్ని జాగ్రత్తగా గమనించండి. ఈరోజు నేను వీడియో షూటింగ్ కొంచెం కొత్తగా చేస్తాను అని చెప్పాను కదా, ఎడిటింగ్ కూడా మంచిగా చేయడానికి నేర్చుకుంటాను అని చెప్పాను కదండి. సో ఈరోజు మీకు ఏమన్నా డిఫరెన్స్ తెలుస్తుందో లేదో కామెంట్ చేయండి. ఈరోజు నేను షూటింగ్కి చాలా కష్టపడ్డాను. 10 నిమిషాల్లో అయిపోయే పని నాకు గంటన్నర 2 గంటలు టైం పట్టేసింది అనమాట. ఎందుకంటే షూటింగ్ కోసం అలాగా ట్రై చేశానండి. నేను డైలీ వ్లాగ్స్ని చాలామంది ఫాలో అవుతూ ఉంటాను. కొంతమంది ఎడిటింగ్ స్కిల్స్ నాకు చాలా బాగా నచ్చుతాయి. ఎడిటింగ్ స్కిల్స్ అని కూడా చెప్పక్కర్లేదండి, షూటింగ్ చేసే విధానం చాలా బాగా నచ్చుతుంది. మరి వాళ్ళకి కెమెరామెన్లు ఎవరైనా ఉంటారేమో నాకైతే తెలియదు, కానీ భలే షూట్ చేస్తారండి. ఒక 4 సెకండ్స్ ఒక పొజిషన్లో చూపిస్తారు కెమెరాని, ఒక 4 సెకండ్స్ వేరే పొజిషన్ నుంచి చూపిస్తారు. అంటే కాసేపు రైట్ సైడ్ చూపిస్తే కాసేపు లెఫ్ట్ సైడ్ చూపిస్తారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్లో వాళ్ళకి షూటింగ్ అయితే చేస్తారు. సరే నేను అలాగే ట్రై చేద్దామనేసి ఈరోజు మొదలెట్టానండి. ఎంత టైం పట్టిందంటే నిజంగా నన్ను ఎవరైనా వీడియో షూటింగ్ చేస్తే నేను ఎంత కష్టపడ్డాను ఈరోజు షూటింగ్ అన్నది మీకు తెలిసేది. ఎందుకంటే ఒక యాంగిల్లో దగ్గర నుంచి చూపించాలి, ఒక యాంగిల్లో దూరం నుంచి చూపించడము, ఒక యాంగిల్ మనము సైడ్ నుంచి చూపించడము, రైట్ నుంచి లెఫ్ట్ నుంచి అలాగా. సో దానికోసం నేను కెమెరాని ట్రైపోడ్ని ఎన్నిసార్లు అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నానో తెలుసా మీకు. ఫ్రిడ్జ్ మీద కాసేపు పెట్టాను, మంచం మీద కాసేపు పెట్టాను, కాసేపు కుర్చీలో పెట్టాను, కాసేపు నేల మీద పెట్టాను. అలా పెట్టి అయితే వీడియో షూటింగ్ చేశానండి. మరి ఈరోజు వీడియో షూటింగ్లో మీకు ఏమన్నా డిఫరెన్స్ తెలుస్తుందా లేదా కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి కొంచెం ఇలా ట్రై చేస్తాను. అయితే ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ తెలుసాయండి. ఎందుకంటే ఒక 4-5 సెకండ్స్ ఒక పొజిషన్లో చూపించి ఇంకో 4-5 సెకండ్స్ వేరే పొజిషన్లోకి ట్రైపోడ్ని మార్చడము, కెమెరాని అడ్జస్ట్ చేయడము చాలా టైం పడుతుంది. నాకు నిజంగా మీరు నమ్మరు, ఒక్క హాల్ తుడవడానికి 1 అవర్ టైం పట్టిందంటే నమ్ముతారా? ఎందుకంటే కెమెరాని అన్ని పొజిషన్స్లోకి మార్చాను. ఎందుకంటే నాకు కొంతమంది వీడియో షూటింగ్ చేసే విధానం, ఎడిటింగ్ పొజిషన్స్ నాకు చాలా బాగా నచ్చుతున్నాయండి. అలా నేను ట్రై చేయాలనేసి ఈరోజు ట్రై చేశాను. మరి మీకు ఏమన్నా వేరియేషన్ తెలుస్తుందా? కాసేపు ఏమో ఒక యాంగిల్ నుంచి, కాసేపు ఒక యాంగిల్ నుంచి షూట్ చేశాను. మీకు నచ్చిందో లేదో చెప్పండి. ఇక నుంచి అయితే నేను ఈ రెండు పనులకే కుదురుతుందిలేండి. మార్నింగ్ రొటీన్ నాకు చాలా హడావుడిగా ఉంటుంది, అంత ట్రైపోడ్ని చేంజ్ చేసేంత టైం నాకు సెట్ అవ్వదు. కానీ ఇంట్లో మిగతా పనులు చేసుకున్నప్పుడు మాత్రము నేను కెమెరా పొజిషన్స్ని మారుస్తూ ఇలాగ వీడియో షూటింగ్ అయితే చేస్తాను. ఈరోజు ఇల్లు తుడిచేటప్పుడు మాత్రం మీకు ఏమన్నా డిఫరెన్స్ తెలిసిందా అన్నదైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, కాకపోతే చాలా టైం పట్టేసిందండి. నాకైతే ఇలా నచ్చింది. ఇంకా బాగా నేర్చుకుంటే ఇందులో కూడా నాకు ఈజీ అయిపోతుంది కదా పని అనేసి అనిపిస్తుంది. అంటే ఈరోజు నాకు కొత్త కాబట్టి నాకు హాల్కి తుడవడానికి నేను దగ్గర దగ్గర 8-9 పొజిషన్స్ అయితే మార్చానండి. అంటే కెమెరాని 8-9 యాంగిల్స్లో ట్రైపోడ్ని మార్చాల్సి వచ్చిందనమాట. అదే నాకు కొంచెం అలవాటు అయ్యింది అనుకోండి, ఇది కూడా ఈజీ అయిపోతుంది కదా అనేసి అనుకుంటున్నాను. ఏదో ఒకటి కొంచెం చేంజ్ వస్తే మీకు కూడా వ్లాగ్ని ఇంట్రెస్టింగ్గా చూడాలి అనిపిస్తుంది అనేసి అలాగే నేను మారుస్తున్నాను అనమాట. ఇంకా చాలామంది ఏముంటుంది డైలీ ఒకటే పని కదా బోర్ కొట్టేస్తుంది అంటున్నారు. ఇప్పుడు నేను చేసేదే డైలీ రొటీన్ వ్లాగ్స్ కదండి, సో సేమ్ కంటెంటే ఉంటుంది. దాంట్లోనే నాకు తెలిసింది ఏదో ఒకటి మీకు షేర్ చేస్తున్నాను.
షానునైతే స్కూల్ నుంచి తీసుకొచ్చేసానండి. ఇప్పుడు మనుని స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను.
నావి డైలీ రొటీన్ వ్లాగ్స్ కాబట్టి నా డైలీ రొటీన్లో నాకు ఏం జరుగుతుంది ఏంటి అన్నది నా గురించి నేను మీకు అప్డేటెడ్గా వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తూ ఉంటానండి. ఇంతకన్నా మనకి ఎక్కువ డైలీ రొటీన్లో మీకు చేంజెస్ అయితే కనిపించవు. ఇంకా ఏంటంటే నాకు తెలిసినంత వరకు నా డైలీ రొటీన్ వ్లాగ్స్లో బ్యాక్గ్రౌండ్లో ఏదో ఒక కంటెంట్ అయితే షేర్ చేస్తున్నానండి. పిల్లలిద్దరిని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను కదండి. వాళ్ళకి స్నాక్స్ కింద అయితే రాగిజావ అయితే కాసాను. రాగిజావ అయితే కట్టేశాను. ఇంకా అది చల్లారడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేను పిల్లలిద్దరిని అయితే చదివిస్తున్నానండి. నేను పిల్లలకి హోంవర్క్ చేయించడంతో పాటు ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తది నేర్పిస్తానని చెప్పాను కదా. షాను అయితే ఈరోజు కెమికల్ ఎలిమెంట్స్ చెప్తుంది. ఇవి నేను షానుకి 1.5 ఇయర్ ఉన్నప్పుడు నేర్పించానండి. మళ్ళీ గుర్తుందా లేదా అని ఒకసారి అడుగుతుంటే చెప్తుందనమాట. నేను 10 నేర్పించాను అప్పుడు, ఇప్పుడు రీసెంట్గా 20 నేర్పించాను.
షాను తల్లి, కెమికల్ ఎలిమెంట్స్ చెప్పమ్మా.
Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, neon, sodium, magnesium, aluminium, silicon, sulfur, chlorine,
Argon,
argon, potassium, calcium,
scandium,
scandium,
titanium,
titanium, vanadium, chromium, manganese, iron, cobalt, nickel, copper, Zinc.
vanadium, chromium, manganese, iron, cobalt, nickel, copper, zinc. Next ఈ 10 నేర్చుకోవాలి. Scandium, titanium, vanadium, chromium, manganese, iron, cobalt, nickel, copper, zinc.
Scandium, titanium, vanadium, chromium, manganese, iron, cobalt, nickel, copper, Zinc.
నేను షాను మనుకి డైలీ హోంవర్క్స్తో పాటు రోజులో ఏదో ఒక కొత్త విషయం అయితే నేర్పిస్తానండి. ఇలా నేను చాను మనుని చదివించడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నేర్పిస్తున్నాను. ఇప్పుడు పిల్లలిద్దరికీ క్యాపిటల్స్ అన్నీ చెప్తారండి. తర్వాత ఏమో నేషనల్ సింబల్స్ అన్నీ చెప్తారు. అయితే నేషనల్ సింబల్స్ మాత్రమే కాదు, ఇప్పుడు స్టేట్ సింబల్స్ కూడా నేర్చుకోవాలి అనేసి నేనైతే Telangana state symbols, Andhra Pradesh state symbols అయితే వాళ్ళకి మొత్తం లిస్ట్ అంతా రాసి ఒక బుక్ మీద ఇస్తాను. అయితే ఈ రోజైతే నేను వాళ్ళ రఫ్ నోట్ బుక్స్ ఉంటాయి కదా స్కూల్కి తీసుకెళ్ళేవి, అందులో అయితే రాసి స్కూల్లో ఖాళీ టైం దొరికినప్పుడు ఇవి చదువుకుని రావాలి, రేపు నేను అడుగుతాను అని చెప్పాను అనమాట. సో ఇప్పుడు నేను తెలంగాణ స్టేట్ సింబల్స్ ఏంటి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ సింబల్స్ ఏంటి అన్నది వాళ్ళకైతే లిస్ట్ రాసిస్తున్నాను. వాళ్ళకి ఖాళీ ఉన్న టైంలో అయితే వాళ్ళు స్కూల్లో చదువుకుని వస్తారు. ఇప్పుడు మనము పిల్లలకి ఏదైనా ఒక విషయం నేర్పించామనుకోండి, అది ఈ రోజు నేర్చుకుంటారు. అలాగా కొన్ని రోజులు మనం నేర్పుతాము, వచ్చేస్తుంది కదా. వచ్చేసిన తర్వాత వచ్చేసిందని మనం వదలకూడదు, ప్రతిరోజు వాళ్ళకి గుర్తు చేస్తూ ఉండాలండి. ఎంత ఎక్కువగా పిల్లల చేత మనము వాళ్ళకి నేర్పింది రివిజన్ చేపిస్తే వాళ్ళకి అంత బాగా గుర్తుంటుంది. నేను ఇదే రూల్ని కొన్ని ఇయర్స్గా ఫాలో అవుతున్నానండి. షానుకి 1 ఇయర్ ఉన్నప్పుడు క్యాపిటల్స్ నేర్పించాను. మీరు నమ్మరు, షాను అప్పుడు జస్ట్ 1 ఇయర్ బేబీ అయినా కూడా క్యాపిటల్స్ ఎంత బాగా చెప్పేదంటే షానుని చూసి అందరూ ఆశ్చర్యపోయేవాళ్ళండి. అప్పటి నుంచి ఇప్పటికీ నేను వీక్లీ వన్స్ అయినా కూడా దానికి క్యాపిటల్స్ రిపీటెడ్గా అడుగుతూ ఉంటాను. క్యాపిటల్స్, నేషనల్ సింబల్స్, అసలు షాను 30 శ్లోకాలు చెప్పేది, 30 రైమ్స్ చెప్పేది, ఎన్ని నేర్పించాను షానుకి. ఇప్పుడు నాకు టైం ఉండక నేర్పించట్లేదు, రివిజన్ కూడా చేపించట్లేదు, అది మర్చిపోయింది. నేను కూడా ఇంకా లైట్గా తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు లేదు అలా వదలకూడదు, ఇంత కష్టపడి నేర్పించింది మళ్ళీ పిల్ల మర్చిపోతే ఎలా అనేసి ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట.
మనుకైతే ఫుల్గా ఫీవర్ వచ్చేసిందండి. అమ్మ అయితే ఫోన్ చేసింది, పిల్లకి ఎలా ఉంది ఏంటి అనేసి. సో ఇంక నేను స్పీకర్ పెట్టాను. మను ఏమో ఫోన్లోని అమ్మమ్మ నెంబర్ నొక్కుతాను అనేసి ఏదో నొక్కుతుంది అనమాట. ఇంకా మేమిద్దరము అమ్మ నేను ఫోన్ మాట్లాడుకుంటూ మనుకైతే జావ తాగిస్తున్నానండి, రాగి జావ. చాలా ఫీవర్ వచ్చేసిందండి. మార్నింగ్ నిద్ర లేసేసరికి మనుకి ఫీవర్గా ఉంది, అయితే లో టెంపరేచర్ లాగా ఉందనమాట. సరే ఎగ్జామ్ ఉంది కదా అని స్కూల్కి పంపించేశాను. ఇప్పుడు ఇంకా స్కూల్ నుంచి వచ్చేసరికి చలి జ్వరం కింద మొదలైపోయిందండి. అప్పటి వరకు బాగానే చదువుకుంది, కానీ సడన్గా వచ్చేసింది అనమాట. ఇంకా పడుకున్నది.
పిల్లలిద్దరూ అయితే నిద్రపోతున్నారండి. మనుకి మాత్రం చాలా ఫుల్ ఫీవర్ వచ్చేసింది. మార్నింగే ఒళ్ళు వేడిగా అనిపించింది, కానీ ఎగ్జామ్ ఉందనేసి స్కూల్కి పంపించానని చెప్పాను కదా. సో ఇంక ఇప్పుడైతే చాలా ఫీవర్ వచ్చింది. ఇంకా పడుకుంటామా అనేసి అన్నారని పడుకోబెట్టేశానండి. ఇంకా అన్నం వండేసి పిల్లలిద్దరిని నిద్రలేపుతాను. మార్నింగ్ చేసిన పప్పు మ్యాంగో ఉంది, బెండకాయ ఎప్పుడు కూడా కొంచెం ఉన్నదండి. ఇంకా అందుకనేసి అన్నం ఒకటే వండుతాను. నేను ఏమనుకున్నాను అంటే పిల్లలకి చదివిచ్చేసి, అంటే రేపు ఏమో హిందీ ఎగ్జామ్ ఉంది, చదివిచ్చేసిన తర్వాత అన్నం తినేసి కాసేపు పార్కుకి తీసుకెళ్దాం అనుకున్నాను. కానీ దానికి బాగా చలి వచ్చేస్తుంది అనమాట మనుకి. మా వారు ఇప్పుడు వచ్చేస్తారు, బయలుదేరిపోయారంట. ఆయన వచ్చేస్తే ఇంకా నేను పిల్లల్ని ఇద్దరిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాను. ఎందుకంటే షానుకు కూడా టెంపరేచర్ మరీ ఎక్కువ కాదు, అలాగని తక్కువ కాదండి, కొంచెం లో టెంపరేచర్ అలా వస్తుంది ఫీవరు. ఇప్పుడు మనుకు కూడా స్టార్ట్ అయ్యింది. అసలు ఒకసారి చూపిద్దాము ఎందుకు ఇలా వస్తుందో పిల్లలకి అనేసి అనుకుంటున్నాను. టైం అయితే 7:15 అవుతుందండి. ఇంకా పిల్లలిద్దరిని నిద్రలేపుతాను. ఇంకా పిల్లలు పడుకున్నారు కదా, నేనైతే అన్నం వండేసి వీడియోని అయితే ఎడిట్ చేసేసుకున్నాను. అంటే ఇప్పుడు వరకు షూట్ చేసిన ఈ వ్లాగ్ని ఎడిట్ చేసేసానండి, టైం వేస్ట్ ఎందుకు అనేసి. ఇంకా పిల్లల్ని లేపి వాళ్ళకి అన్నాలు అయితే తినిపించేస్తాను. మాది డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టైం అయితే 10 నిమిషాలు తక్కువ 8 అవుతుంది. ఇంకా పిల్లలు ఇప్పుడే నిద్రలేసి కొంచెం క్రాంకీగా ఉన్నారు. కాసేపు అలాగా పార్క్ దగ్గరికి అవి తీసుకెళ్దాము, కాసేపు ఆడుకుంటారు కదా అనుకుంటున్నానండి. ఫోన్లు ఏమీ తీసుకెళ్ళట్లేదు, పిల్లలతో క్వాలిటీగా టైం స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకనేసి ఫోన్ అయితే ఇంట్లో పెట్టేసి పిల్లలిద్దరిని తీసుకుని పార్క్ అయితే వెళ్తున్నానండి.
పార్కుకి అయితే వెళ్ళామండి. వెళ్ళి కాసేపు మాత్రమే ఉన్నాము, ఎందుకంటే మబ్బు వేసేసినట్టు అయిపోతుంది. కానీ వర్షం ఏమి రాలేదు, కానీ ఎందుకైనా సేఫ్ అనేసి ఒక హాఫ్ అన్ అవర్లో అయితే తిరిగి వచ్చేసాము. హాఫ్ అన్ అవర్ మాత్రమే పిల్లలతో పరుగు పందెం ఆట ఆడుకున్నాము, హైడ్ అండ్ సీక్ ఇలాగ అయితే ఆటలాడానండి. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మనుకేమో రేపు హిందీ ఎగ్జామ్ ఉంది. సో క్వశ్చన్ పేపర్ అంతా నేను బుక్లో అయితే ఎక్కించాను. సో అదేమో హిందీ ఎగ్జామ్ రాసుకుంటుంది, షాను ఏమో డైరీ రాస్తుంది అనమాట. ఈ మధ్యలో షాను ఇర్రెగ్యులర్ అయిపోయిందండి, డైరీ ప్రతిరోజు రాయట్లేదు, 3 రోజులకు ఒకసారి అలా రాస్తుంది అనమాట. ఇంకా అదే నేను దానికి ఎలా చేయకూడదు అలా చేయకూడదు అనేసి ఎలా ఉండాలి అనేసి ఒక క్యారెక్టర్ని పెట్టి దానికైతే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఈ అమ్మాయి ఇలా చేసింది అందుకని అలా అయ్యింది అని అలాగైతే చెప్తున్నాను.
పిల్లల్ని చదివించడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. టైం అయితే మాత్రము 10:15 అవుతుంది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night.